దేవుని బిడ్డలారా, ఇసుక రేణువుల వలె మిద్యానీయులు శత్రువులు ఉన్నప్పటికీ దేవుడు ఇజ్రాయేలందరితో విజయము ఇయ్యదలుచుకోలేదు. దేవుడు చెప్పాడు, గిద్యోన్, నేను నీకు అత్యధికమైన విజయం కలగజేస్తా. అయితే ఇజ్రాయేల్లో ఎవడెవడెవడెవడు భయపడి భయపడి తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నారు, అందరిని పంపించేసాయి. చూడండి, ఎవరెవరు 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 మిద్యానీయులు చూడండి, ఎవరెవరు మిద్యానీయులు చూసి భయపడి భయపడి. ఇంకొక మాట ఇక్కడ అంటాడు 7వ అధ్యాయం 2వ వచనంలో, వారు ఇజ్రాయేలీలు నా బాహుబలం నాకు రక్షణ కలగజేసిన అనుకొని నా మీద అతిశయిస్తారేమో. ఆ రక్షణ పొందుకున్న తర్వాత కూడా అతిశయపడే వాళ్ళు ఉంటారు. నాకు పేరు వచ్చింది, దర్శనం వచ్చింది, ఎట్లా వచ్చింది? దేవుని బిడ్డలారా చూడండి, అతిశయపడకూడదు. ఆ రక్షణ మన మీద కూడా జయం వచ్చిన తర్వాత కూడా, అందుకే ఇక్కడ చూస్తే మా బాహుబలము ఇక నాకు రక్షణ కలగ అనుకుని వాళ్ళు అతిశయించుదురేమో. చూడండి, కొంతమంది సేవకులు అయ్యేంత వరకు, ఒక పని పరిచర్య చేసేంత వరకు అణిగి మణిగి అని మెనిగి అతి వినయ గర్వం, అతి వినయ గర్వం.
కాబట్టి
ఎట్లా అంటే చిట్టుకేస్తే మొత్తం దుంగేస్తారు. తరువాత బాబోయ్ లోపలున్న మామూలోడు వస్తాడు బయటికి. చెప్తా కదా, 1000 మంది ఉన్న సేవకుడు, 2000 మంది ఉన్న సేవకు, 1000 మంది ఉన్న సేవకుడు కాడ సీనియర్ సేవకుడు పక్కన నిలబడాల, అతనికి సంఘం ఉంటుంది. ఇక్కడ అలాంటివి ఏమి లేవు. కొంతమంది బిడ్డలు అంటారు, అన్న నువ్వు తండ్రిగా నువ్వు నెత్తికెక్కించుకున్నావు, నెత్తికెక్కించుకుని అట్లా తయారవుతారు, ఎవరిని ఎంత పెట్టాలా స్థితిలో పెట్టాలా? కొంతమంది సహోదరులు అంటారు, మనకు అట్లా చేత కాదే, నేనేం ఊహించుకుంటా అంటే నేను జయించిన తండ్రి సింహాసనం మీద కూర్చున్న ప్రకారం జయించిన వారిని నా తండ్రి
నాతో కూడా
నాతో కూడా జయించిన వారిని నా సింహాసనమునందు ఆయన్నే కూర్చోబెట్టుకుంటున్నాడు కదా, నా ఆత్మీయ బిడ్డలు కూర్చుంటే అనుకునే రకం.
కూర్చుండనిచ్చి.
ఇప్పుడు బస్సులో పోతున్నాం, కారులో పోతున్నాం, ఈ పక్కన విశ్వాసం ఉంటాడు, కూర్చుంటాడు. నేను ఎడ కూర్చుంటా, సీట్ పక్కనేగా, మరి ఏం తేడా చూపించాలా?
అరే, ఒక ఉద్యోగములో ఒక కూలికి పోతే ఆ వ్యక్తికి సార్ వచ్చినాను సార్ పోతేనే హాజరేపించుకుంటావు. సేవకులకి ఇంత లెక్కలేదా? వచ్చాము పోయాము అన్న సంగతి సేవకులు అంత భ్రష్టుల, సేవకులు అంత లెక్కలేని వాళ్ళ, అంత హీనులా దేవుని చేత ఏర్పరచబడిన వారు. ఆఫ్టర్ ఆల్ కొద్దిగా గొప్పనో ఇచ్చే వీళ్లకు ఖచ్చితంగా వాళ్ళకి ఫోన్ సెలవు కావాలంటే వాళ్ళకి ఫోన్ చేయాలా? వాళ్ళు ఇస్తేనే సార్ సార్ కొంచెం ఈరోజు అర్జెంట్ సార్ ఇస్తేనే. వాళ్ళకంటే హీనులా? కనీసం ఇంకిత జ్ఞానం, లోక సంబంధమైన జ్ఞానం కూడా లేకపోతే ఈ జ్ఞానం ఎన్నిసార్లు బైబిల్ చదివిన లాభం ఉంది? కనీసం చెప్పడం చెప్పరా? మీ కూలికైన కాడ చెప్పరా? నీళ్ళు తాగనీకి పోతే యజమాని దగ్గరికి అయ్యా కొన్ని నీళ్ళు తప్పికైతేనే తాగుతామయ్యా అడుగులేస్తారండి నీళ్ళు తాగనీకే. కూలికొలితే 100 రూపాయలు 200 కూలికొలితే. దేవుడు ఏర్పరచుకున్న వారు అంతకంటే హీనమా? అంత లెక్కలేదా? ప్రియ దేవుని బిడ్డరా, అతిశయిస్తారు. రక్ష మా బాహుబలం చేత, మా బాహుబలం చేత వాళ్ళు అతిశయించుదరేమో. చూడండి, దేవునికి నచ్చవవి, నచ్చనివి అతిశయపడతారు. చాలామంది ఉన్నారు కనీసం ఇది కూడా అర్థం చేసుకోలేరు. ఆమె పిలిచాలా? కొంతమంది అయితే మెసేజ్లు చేస్తారు, మెసేజ్లు మెసేజ్, నేను రాలేను పోలేను. అలా సార్లకు కూడా కట్టే చేస్తారా? లేకపోతే అలా కూలీల కాడ కూలి పనికి పోతే కూలీలకు కూడా కట్టిన మెసేజ్ పెడతారా? కూలీలకు నేను రాను సార్ ఈరోజు చేనికి కూలికి, నేను కరువు పనికి రాకుండా సార్ అని మెసేజ్ పెడతారా? వాళ్ళకంటే హీనులా సేవకులు. ఇవన్నీ మనం చెప్తే మర్యాద ఉండదు. మర్యాద కలిగిన వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, పరిశుద్ధాత్మ శక్తితో ఆవేశముతో. నేను అందుకే ఒక మాట చెప్పాను, ఈ రోమా పత్రిక రాసిందంతా ఒకటి దేవుని ప్రేమ, రెండవది ఆత్మ. ఆత్మను గురించి చక్కగా రాశాడు. ఒక మనిషిలో ఈ అసూయను జయించాలంటే ఏం రావాలి చెప్పండి? జయించాలంటే ప్రతి మనిషిలో ఉంటుంది, నాలో లేదని చెప్పకాకండి.
ప్రతి ఒక్కరిలో ఉంటుంది. జయించాలంటే ఏం చేయాలో ఒక మాట చెప్పండి. రోమపత్రిక 5:5. రోమపత్రిక 5:5. అతిశయాన్ని జయించాలంటే, గర్వాన్ని జయించాలంటే, అసూయను జయించాలంటే, ఎందుకనగా
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా,
మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా
దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
కోటాలు చప్పట్లు. దేవుని ప్రేమ, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ఆ ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయంలోనికి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో ప్రేమను కుమ్మరిస్తాడు. అప్పుడు ఎదుటి వాళ్ళ పట్ల ప్రేమ ఉంటుంది, తగ్గింపు, లోబడడం. దేవుని బిడ్డారా, అందుకే అతిశయించదురేమో అని చెప్పి ఎవడెవడు భయపడుతున్నాడో వాళ్ళందరూ మాట్లాడకుండా పోండి. ఇప్పుడు మిగతా వాళ్ళు, ఇప్పుడు అక్కడ ఎంతమంది పోయినారు? 32,000 మందిలో 22,000 మంది ఎన్నికి తిరిగిపోయారు. ఎంతమంది? గట్టి చెప్పాలి. ఈ 22,000 మంది ఎన్నికి తిరిగిపోతారు? ఏమేమి మాట్లాడుకుంటూ పోయింటారు? బల యుద్ధానికంటే ఎట్లా పోతారో పోన్లే పోన్లే, మనం లేకుండా చేస్తారా? చేయని చేయలే. మిద్యానీలు ఊరు చుట్టూ ఉన్నారు, చంపి పెడతారు గిద్యోని. ఎంత హేళన చేసుకుంటూ పోయింటారు. ఒకసారి ఆలోచించండి దేవుని బిడ్డారా. 22,000 మంది పోయినారు. తర్వాత
10,000 మంది నిలిచి ఉండగా, యెహోవా
10,000 మంది నిలిచుండగా దాంట్లో కూడా దేవుడు పరీక్షించాడు. 9,700 మంది నీళ్ళను చేతికి అందుకొని తాగినారు, స్టైల్ కొట్టుకుంటా. వాళ్ళు కూడా వెళ్ళిపోయారు కుక్క గతికినట్లు. Praise the Lord. దేవుడు ఏం చెప్పాడు? గిద్యోను నీ కొరకు, చూడండి ఆ మాట చూడండి, 4వ వచనం, ఈ జనములు ఇంకా ఎక్కువ మంది, వారిని దిగజేయము, అక్కడ నీ కొరకు వారిని చూడండి, దేవుడు సేవకుల్లో గాని, సంఘములో గాని, పరిచర్యలో గాని, అన్నిట్లో గాని దేవుడు ఏం చేస్తాడంటే గిద్యోను కొరకు శోధిస్తాడంట.
నీళ్ళ యొద్దకు వారిని శోధించెదను.
అతని పక్షాన్ని నిలబడి యుద్ధానికి. దేవుడు ఏం చేస్తాడంటే గిద్యోనుకు సహకారంగా ఉండే వాళ్ళ కొరకు దేవుడే వారిని పరీక్ష శోధిస్తాడు. వాళ్ళలో అసూయ ఉందా, గర్వం ఉందా, ఏముంది అసలు, ఆత్మల భారం ఉందా, లేకపోతే అసలు ఏముంది?
చేసినాననే గర్వమా? కొన్ని ఉంటాయి కదా. అన్నీ చేసిన తర్వాత అందుకే యేసుప్రభు అన్నాడు, నిష్ప్రయోజకులమైన నేను చేతగా నన్ను నిష్ప్రయోజకులైన దేవుని కృప ద్వారా ఆయన నన్ను బలపరచడం వల్ల నేను చేయగలను సమస్తం అన్నాడు పౌలు. నిష్ప్రయోజకులు. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, గిద్యోను కొరకు దేవుడు ఏం చేశాడు? శోధించాడు. 30 మందిని. ఎంతమందిని? లాస్ట్కి ఎంతమందిని పెట్టాడు? 300 మందిని పెట్టాడు.
300.
దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆ 300 మంది ద్వారా దేవుడు ఇజ్రాయేలీలకు విజయము అనుగ్రహించాడు, అత్యధిక విజయం అనుగ్రహించాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని కనపరచాలి. Praise the Lord. అత్యధికమైన విజయం. చూడండి, దేవుడు ఒక చూడండి బలపరుచుకుంటే ఎట్లా బలపరుచుకుంటూ వచ్చాడంటే, మిద్యానీయులు ఇసుకరేణుల వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈయన యుద్ధానికి 300 మందిని తీసుకొని పోవాలి, ఎట్లా? అప్పుడు వాళ్ళల్లో ఒక వ్యక్తికి దేవుడు కల ఇచ్చాడంట. ఏమంట? ఒక మనిషికి చూడండి, 7వ అధ్యాయం 9, నీవు లేచి దండు మీదకి పొమ్ము, నీ చేతికి దాన్ని అప్పగించదు, పోవుటకు నీకు భయపడిన నీ పనివాడైనా పూరాతో కూడా దండుకు దిగిపోమ్ము.
పూరాతో వారు చెప్పుకొనుచున్న దాన్ని విన్న తర్వాత నీవు ఆ దండులోనికి దిగిపోవుటకు నీ చేతులు బలపరచబడునని చెప్పగా,
నీ చేతులను బలపరుస్తా.
అతడును అతని పనివాడైన
చూడండి, నన్ను బలపరచువాని యందు సమస్తము అత్యధికముగా విజయం. నిన్ను బలపరచెదను, బలపరచబడనని చెప్పగా
అతని పనివాడైన పూరాయును ఆ దండులోను నా సన్నద్ధుల యొద్దకు పోయిరి. మిద్యానీయులను అమాలేకీయులను తూర్పు వారును లెక్కకు మిడతల వలె ఆ మైదానంలో పరుండి ఉండిరి. వారి ఒంటెలు సముద్ర తీరమందున్న ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉండెను. గిద్యోను వచ్చినప్పుడు ఒకడు తాను కనిన కలను తన చెలికానికి వివరించుచుండెను.
ఆ దండులో ఒకనికి కల వచ్చిందంట. ఆ కల ఇంకొకనికి చెప్తున్నాడంట.
ఎట్లనగా నేనొక కలగంటిని, అదేమనగా యవల రొట్టె ఒకటి మిద్యానీయుల దండులోనికి దొర్లి ఒక గుడారమునకు వచ్చి దాన్ని పడగొట్టి తలక్రింది చేసినప్పుడు ఆ గుడారం పడిపోయినని చెప్పెను. అందుకు వాని చెలికాడు, అది ఇజ్రాయేలీయుడైన యోవాషు కుమారుడైన గిద్యోను ఖడ్గమే గాని మరేమి కాదు. దేవుడు మిద్యానీయులను ఈ దండంతను అతని చేతికి అప్పగింపబోచున్నాడని ఉత్తరం ఇచ్చెను.
దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ దండంతటికి ఇజ్రాయేలుడైన యెహోవా కుమారుడు గిద్యోను ఖడ్గమే గాని దేవుడు మిద్యానులకు ఈ దండునంతటిని అతని చేతికి అప్పగింపబోచున్నాడు, విజయము కలగజేయబోచున్నాడు అని అతనికి కల వచ్చి పక్కన చెప్తుంటే వీళ్ళు ఏం చేసినారంట?
ఆమేన్. అతని చేతికి అప్పగింపబోవచ్చు మరేమి కాదు, అప్పగింపబోచున్నాడు.
గిద్యోను ఆ కల వివరమును దాని తాత్పర్యమును వినినప్పుడు అతడు యెహోవాకు నమస్కారం చేసి
చూడండి, చూడండి, కల వింటున్నాడంట. ఒక మాట చూడండి, కల వింటున్నాడంట. అప్పుడు గిద్యోనికి ఏమైపోయింది? కల ఏమైపోయింది?
అతడు యెహోవాకు నమస్కారం చేసి
ఆ కల వివరమును దాని తాత్పర్యం వినినప్పుడు అతడు యెహోవాకు గట్టిగా చప్పట్లు కొట్టాలా.
అతడు నమస్కారం చేసి Praise the Lord.
పక్కన వచ్చిన ఒక కల అతన్ని బలపరిచింది. నాకు కూడా కొన్ని పరిస్థితులను బట్టి నేను చెప్పాను కదా, ఎక్కడైనా ఒంటరిగా పోయి చక్కగా సేవ చేసుకుంటూ చక్కగా దేవుని కృప, ఎందుకంటే ఆయన మన పక్షాన ఉండగా మనకు ఇక్కడ కాకపోతే ఎక్కడైనా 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 ప్రభు ఒకవేళ చెబితే అది అనుమతిస్తే, నా సొంత ఆలోచన కాదు, ప్రభు నువ్వు అనుమతిస్తే. నిజంగా వాస్తవంగా ఎన్నో అవమానాలు, నిందలు ఎన్నో మరి వచ్చినప్పటికీ నిజంగా నేను అనుకున్నా ఎక్కడన్నా వెళ్ళిపోయి దేవుని కృపను బట్టి సేవ చేద్దాం. ఇంకొక మాట, ప్రభా ఇలాంటి వారు సంఘంలో మరి ఉన్నారు ఎట్లా అని నేను తర్జన భర్జన అయిపోతున్నా. తర్జన భర్జన తర్జన భర్జన తర్జన భర్జన అయిపోతూ ప్రార్థనలు చేస్తున్నప్పుడు అంతలోపల నాకు మన సహోదరుడు ఒక ఇద్దరు కలలు చెప్పారు నాకు. ఒక ఆయన కలనేమో మేకలన్నీ బస్సుకు ఎక్కిస్తున్నామంట. ఇంకొక ఆయన కల చెప్తారా? కళ చెప్తారా? పీటర్ చెప్పు, ఆ కళ చెప్పినావా? దేవుడు ఇచ్చిన కళ చెప్పు. ఏం కళ ఇచ్చాడు చెప్పు త్వరగా త్వరగా యాక్షన్. జీవం కలిగిన దేవుడు చూడండి ఎట్లా బలపరుస్తాడు. నాకు తెలియదు అసలు సంగతి.
దేవునికి స్తోత్రం. మరి ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు. మరి నాకు ఇచ్చిన కల ఒక వారం 8 రోజులు అయి ఉంటుంది. అయితే పనుకొని నిద్రపోతున్నాను. అప్పుడు చాలా బాధగా మరి ప్రార్థన చేసి పనుకొని నిద్రపోతున్నప్పుడు మళ్ళీ తెల్లారుజామున నాకు ఒక కలబడింది. ఆ కలలో కొన్ని మేకలు బయటికి వెళ్ళిపోతున్నాయి.
నేను అబ్బాయితో కనీసం నేను 10 రోజులు ఏమో అసలు కూర్చొని మాట్లాడి ఏం పంచుకోవడం అసలు ఏమీ లేదు. దేవుడు అతనితో చెప్పాడు చూడండి.
కొన్ని మేకలేమో బయటికి వెళ్ళిపోతున్నాయి. మరి అలా తర్వాత ఒక నీళ్ళ బొంతుంది, అది మళ్ళీ నీళ్లు చాలా ఉన్నాయి చెరువు. దాంట్లోంచి ఒక చేపలు 3 బయటకు వచ్చినాయి. వాటిలో ఒకటి పెద్ద చేప ఉంది. ఆ చేప మిగతా చేపలు మొత్తాన్ని మింగేస్తుంది. ఆ విధంగా కళ చూపించినాడు. ఆ కళ మరి ఆత్మీయ తండ్రికి చెప్పడం జరిగింది.
తర్వాత ఇంకోటి ఇంకెవరు ఏదో బాధపడుతున్నాడు.